భారత్లో HMPV వైరస్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. నిన్న భారత్లోకి ప్రవేశించిన వైరస్ ఇప్పటి వరకు 7గురికి సోకింది. తాజాగా నాగ్పూర్లో ఇద్దరికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. చెన్నై, బెంగళూరులో ఇద్దరికి, అహ్మదాబాద్లో ఒకరికి వైరస్ పాజిటివ్ అని తేలింది. 7, 13 ఏళ్ల చిన్నారులు ఇద్దరు దగ్గు, జ్వరంతో బాధపడుతున్నారని వైద్యులు తెలిపారు. మరోవైపు హెచ్ఎంపీవీపై తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. హెచ్ఎంపీవీపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నాయి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు. కాగా ఇప్పటికే ఆయా శాఖలతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు వరుస సమీక్షలు నిర్వహించారు. ఇప్పటికే రేవంత్ సర్కార్తో పాటు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. త్వరలో అన్ని ఆసుపత్రుల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తామని ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇక వైరస్ పై భయాందోళనలు సృష్టిస్తే చర్యలు తప్పవని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజ నరసింహ హెచ్చరించారు. హెచ్ఎంపీవీపై కేంద్రం కీలక ప్రకటన చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు కేంద్ర మంత్రి జేపీ నడ్డా. హెచ్ఎంపీవీపై అలర్ట్ గా ఉన్నామన్నారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామన్నారు. అయితే ఇది కొత్త వైరస్ కాదని 2001లోనే దీన్ని గుర్తించామన్నారు జేపీ నడ్డా. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ లక్ష్మి, HMPV వైరస్పై దేశవ్యాప్తంగా అయితే కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా దీనిపై దృష్టి సారించడం జరిగింది. అయితే ప్రజలెవరు కూడా దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది కొత్త వైరస్, HMPV అనేది కొత్త వైరస్ కాదని, గతంలోనే 2001లోనే ఈ వైరస్ వచ్చిందని, దీని ద్వారా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఏమీ ఉండదని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ఇప్పటికే 4 రాష్ట్రాలకు ఈ యొక్క వైరస్ వ్యాపించడం జరిగింది. ముఖ్యంగా మొదటగా ఇటు కర్ణాటక రాష్ట్రంలో ఇద్దరు చిన్నపిల్లలకు ఈ యొక్క వ్యాధి సోకడం జరిగింది. కర్ణాటక తర్వాత మహారాష్ట్ర, అదేవిధంగా గుజరాత్, తమిళనాడు, ఈ 4 రాష్ట్రాలలో కలిపి మొత్తానికి 7 కేసులు దేశవ్యాప్తంగా అయితే నమోదైన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎవరికైతే గతంలో గత అనుభవాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం కరోనా సమయంలో ఎట్లాంటి సిమ్టమ్స్ అయితే వచ్చాయో అట్లాంటి సిమ్టమ్సే మొదటగా కనిపిస్తాయి ఈ వైరస్ బారిన పడ్డ వారికి అని చెప్పి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే జలుబు, దగ్గు, అదేవిధంగా కంటిన్యూస్గా జ్వరం రావడం, జ్వరం ఎంతకు తగ్గకపోవడం, అదేవిధంగా శ్వాసకోశానికి సంబంధించిన శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కోవడం లాంటి ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని, వెంటనే వైద్యులను సంప్రదించాలని చెప్పి సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడికైతే సమూహాలకు బయటికి వెళ్ళినప్పుడు కానీ, మెట్రోలో కానీ, లేదంటే బస్సులో కానీ బయట ప్రయాణాలు చేసినప్పుడు ఖచ్చితంగా అంటే ప్రికాషన్స్ తీసుకోవాలి. వీలైతే మాస్క్ ధరించాలి, అదేవిధంగా చేతులను ఎప్పటికీ కూడా శానిటైజ్ చేసుకోవాలి, సబ్బుతో కడుక్కోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలకు కూడా ఇప్పటికే అప్రమత్తం చేసింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఒకటే సూచిస్తూ ఉంది, ఈ వైరస్ బారిన పడ్డ వారికి ప్రమాదం లేకపోయినప్పటికీ ఎవరైతే చిన్నపిల్లలు, వృద్ధులపై దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రెస్పిరేటరీ సిస్టంపై దీని యొక్క ప్రభావం ఉండడం వల్ల శ్వాస తీసుకోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎవరైతే శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతూ ఉంటారో సో వారికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్రాలను అయితే అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్రాలు కూడా ఇప్పటికే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై ప్రత్యేకంగా రివ్యూలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు ఏపీ ఇటు తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే దీనిపై మేము ఆల్రెడీ సమాయత్తం అయి ఉన్నాము, అన్ని ఆసుపత్రులు కూడా సిద్ధంగా ఉన్నాయి, ఎవరికి కూడా ఎట్లాంటి భయాందోళన చెందవలసిన అవసరం లేదు అని రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి జేపీ నడ్డా కూడా చెప్తా ఉన్నాడు, ప్రజలు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఈ వైరస్ బారిన పడ్డా కూడా 4 నుంచి 6 రోజుల వరకు కూడా దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి మధ్య మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క వైరస్ ఏదైతే రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రికాషన్స్ అయితే తీసుకోవాలని చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Right Raju, thank you.